Hello everyone, నేను Dr.శిల్పహాస, గైనకాలజిస్ట్ ఫ్రమ్ విశాఖపట్నం. చాలామంది పేషెంట్స్ ఎవరైతే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తూ ఉంటారో ఆర్ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్తో ఆల్రెడీ సఫర్ అవుతూ ఉంటారో వాళ్ళు ఒకటే క్వశ్చన్ అడుగుతారు. చాలా ఫ్రీక్వెంట్గా నేను ఇది వింటూ ఉంటాను. ఏంటి అంటే, మేము ఏ ఫుడ్ తీసుకోవాలి, ఏ ఫుడ్ తీసుకుంటే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ బెటర్గా ఉంటాయి అన్నది. నిజానికి ఈ ఇన్ఫర్టిలిటీ ఇష్యూ ఉన్న వాళ్ళు కానీ లేదా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్న వాళ్ళు కానీ స్పెషల్గా ఈ పర్టికులర్ ఫుడ్ తీసుకుంటే కన్సెప్షన్ ఛాన్సెస్ ఇంక్రీజ్ అయిపోతాయి అంటూ ఏమీ ఉండదు. ఎవరైనా సరే, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ ఏజ్ వాళ్ళైనా సరే తీసుకోవాల్సింది ఏంటి? Balanced diet. So ఏ ఫుడ్ అయితే మంచి minerals, vitamins, antioxidants, proteins and adequate క్వాంటిటీస్లో carbohydrates, fats ఇవి ఉంటాయో ఈ ఫుడ్ అనేది వీళ్ళకి డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. కాకపోతే ఏదన్నా చాలామంది ఏమనుకుంటారంటే ఒక పర్టికులర్ ఫుడ్ ఐటెం తింటే మేము తొందరగా కన్సీవ్ అయిపోతాము, మా ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది ఇలా అనుకుంటూ ఉంటారు. But that is not true. మీకు నిజంగా కనుక స్పర్మ్ కౌంట్లో ఇష్యూస్ కానీ లేదా ఎగ్ క్వాంటిటీలో కానీ క్వాలిటీలో కానీ ఇష్యూస్ ఉన్నాయి అని ఐడెంటిఫై చేస్తే కనుక మీ గైనకాలజిస్ట్ దానికి మీకు డెఫినెట్గా మెడికేషన్ అవసరం అవుతుంది. అలాంగ్ విత్ మెడికేషన్ మీరు ఒక హెల్దీ లైఫ్ స్టైల్ అడాప్ట్ చేసుకోవటం వల్ల మీ కన్సెప్షన్ ఛాన్సెస్ అనేవి చాలా బెటర్గా ఉంటాయి. సో ఎలాంటి డయట్ తీసుకోవాలి, healthy food and lifestyle changes ఏవి పాటించాలి ప్రెగ్నెన్సీ కావాలనుకున్న కపుల్స్? సో వారానికి 150 మినిట్స్ ఆఫ్ ఎక్సర్సైజ్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది ఎస్పెషలీ ఫర్ పీసీఓడి పీపుల్ వీళ్ళు రెగ్యులర్ వాకింగ్ చేయటం వల్ల అండ్ యోగా కానీ కార్డియో కానీ స్ట్రెంగ్త్ ట్రైనింగ్ కానీ ఇలాంటి కొన్ని యాక్టివిటీస్ వీక్లీ 3 to 4 times చేయటం వల్ల ఒక proper healthy life style adopt చేసుకోవటం వల్ల కన్సెప్షన్ ఛాన్సెస్ చాలా ఇంప్రూవ్ అవుతాయి. అలానే ఏ ఫుడ్ తీసుకోవాలి, నేను ఆల్రెడీ చెప్పినట్టు మినరల్స్, వైటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ అబండెంట్గా ఉండే ఫుడ్ తీసుకోవాలి. అది ఏంటి? సిట్రస్ ఫ్రూట్స్ అంటే బెర్రీస్, స్ట్రాబెర్రీస్ కానీ, ఆమ్లా కానీ, ఆరెంజెస్ కానీ, లెమన్ కానీ, ఇవన్నీ కూడా సిట్రస్ ఫ్రూట్స్. ఇందులో vitamin C and anti oxidants చాలా రిచ్గా ఉంటాయి. అలాగే వైటమిన్ ఏ అలా ఉండే ఫ్రూట్స్, పపాయ అలాంటి ఫ్రెష్ ఫ్రూట్స్ ఏవైనా తీసుకోవచ్చు. మనకి లోకల్గా సీజనల్గా దొరికే ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ అన్నింటిలోనూ అడిక్వేట్గా మినరల్స్ అండ్ వైటమిన్స్ ఉంటాయి. అలానే డ్రై ఫ్రూట్స్లో కూడా anti oxidants and good vitamins ఉంటాయి. సో అవి కూడా తీసుకోవచ్చు. ఎక్సెసివ్ ఫ్యాటీ ఫుడ్ అవాయిడ్ చేయాలి. అలానే essential fatty acids, medium chain fatty acids ఉండే మన Indian super foods like ghee లాంటివి ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. ఎలాంటి ఫ్యాట్స్ అవాయిడ్ చేయాలి? Refined oil and deep fried foods and excessive oily foods, ఇలాంటివి అవాయిడ్ చేసుకోవాలి. అండ్ రిఫైన్డ్ ఫ్లవర్తో చేసేవి, బేకరీ ఫుడ్స్ అండ్ మైదాతో చేసేవి, too much processed food, excessive salty food ఇలాంటివి అవాయిడ్ చేసుకోవాలి. You should know what to avoid. ఏదైతే మన బాడీకి మంచిది కాదో ఆబ్వియస్లీ అవి మన గ్యామెట్స్కి కూడా మంచిది కాదు. అంటే మీ ఓవరీస్కి కానీ, ఎగ్స్కి కానీ, స్పర్మ్స్కి కానీ అదే ఫుడ్ అనేది మంచిది కాదు. It's as simple as that. ఏదైనా ఒక పర్టికులర్ ఫుడ్ తింటే కన్సీవ్ అయిపోతారు అని కాదు. ఏ ఫుడ్ అయితే మన బాడీకి హార్మ్ చేస్తుందో ఆ ఫుడ్ మీరు తీసుకోకూడదు. అలానే ఏ ఫుడ్ అయితే బాడీకి మంచిదో, బాడీని రిపేర్ చేస్తుందో, రిజువినేట్ చేస్తుందో, కావాల్సిన ఎనర్జీని ప్రొవైడ్ చేస్తుందో, అలాగే డీటాక్సిఫై చేస్తుందో అలాంటి fresh fruits, vegetables, dry fruits ఇలాంటివి తీసుకోవటం మంచిది. So and these sunflower seeds, watermelon seeds వీటిలో కూడా మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. సో ఇలాంటి ఫుడ్ కూడా మీరు ఇంక్లూడ్ చేసుకోవచ్చు. But at the same time don't think that food is an alternative to your medication. డెఫినెట్గా మీకు ప్రాబ్లం ఉన్నప్పుడు మెడికేషన్స్ will help. Medication ప్లేస్లో ఈ ఫుడ్స్ అన్ని తినేస్తాము, మా ఫర్టిలిటీ ఛాన్సెస్ ఇంప్రూవ్ చేసేసుకుంటాము అనుకోవడం ఫూలిష్నెస్. ఆ మిస్టేక్ చేయకండి. Along with the medications, along with regular followups, regular investigations, ఈ బ్యాలెన్స్డ్ డయట్ తీసుకుంటూ ఒక proper exercise, stress free life, meditation ఇవన్నీ చేయటం వల్ల మీ కన్సెప్షన్ ఛాన్సెస్ అనేది ఇంప్రూవ్ అవుతాయి. చక్కగా ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది. So what I mean to tell is what is good for your body is good for your gametes also. అంటే మీ ఎగ్స్కి, స్పర్మ్స్కి కూడా అదే మంచిది. So healthy food, healthy life style adopt చేసుకోండి. డెఫినెట్గా మీ ఫెర్టిలిటీ ఛాన్సెస్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి. Thank you.